Hey, Canara HSBC life insurance సంస్థ నుండి వచ్చిన ప్రామిస్ ఫర్ ఫ్యూచర్ గురించి మాకు చాలా ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి ఈరోజు వాటి కొన్ని సాధారణ ప్రశ్నలను సమాధానం చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను. మరి మొదలు పెడదామా? మొదటి ప్రశ్న, ప్రామిస్ ఫర్ ఫ్యూచర్ కింద ఉన్న రెండు ప్లాన్ ఆప్షన్లు ఏంటి? మీ ఆర్థిక లక్ష్యాలకు అనుగుణంగా మీరు ఈ రెండు ఆప్షన్లు ఏదైనా ఒకదాన్ని ఎంపిక చేసుకోవచ్చు. సేవింగ్స్ ఫర్ ఫ్యూచర్, ఇది పిల్లల విద్య, ఇంటి కొనుగోలు లేదా రిటైర్మెంట్ లాంటి నిర్దిష్ట లక్ష్యాలకి పొదుపు చేయాలని అనుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇన్కమ్ ఫర్ ఫ్యూచర్, ఒక నిర్దిష్ట కాలం తరువాత స్థిరమైన ఆదాయం కావాలనుకునే వారికి ఇది అనువైన మార్గం. ఇది ఆర్థిక భద్రతను కలిగిస్తూనే డబ్బు పెరగడల ప్రయోజనం కూడా అందిస్తుంది. రెండవ ప్రశ్న, ఈ ప్లాన్ని ఎవరు పరిగణలోకి తీసుకోవాలి? ప్రామిస్ ఫర్ ఫ్యూచర్ ఎవరికి ఉత్తమమైన మార్గం అంటే దీర్ఘకాలిక సంపదను సృష్టించాలి అనుకునే యువ ప్రొఫెషనల్స్, తన పిల్లల భవిష్యత్తును భద్రపరుచుకోవాలనుకునే తల్లిదండ్రులు, రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకున్న వ్యక్తులు, జీవితానికి భద్రత కల్పించడంతో పాటు సంపాదన సృష్టించాలి అనుకునేవారు. మూడవ ప్రశ్న, నేను నా పాలసీ గడువు ముగిసేలోప సరెండర్ చేస్తే ఏమవుతుంది? మీరు మొదటి పాలసీ సంవత్సరం యొక్క ప్రీమియం మొత్తాన్ని పూర్తిగా చెల్లించక ముందే పాలసీని సరెండర్ చేస్తే మీకు ఎలాంటి ప్రయోజనాలు లభించవు. దాన్ని తరువాత సరెండర్ చేస్తే గ్యారంటీడ్ సరెండర్ వాల్యూ లేదా స్పెషల్ సరెండర్ వాల్యూలో ఏది ఎక్కువగా ఉంటుందో అదే లభిస్తుంది. మీరు ఇన్కమ్ ఫర్ ఫ్యూచర్ ప్లాన్లో నమోదు అయితే ఏవైనా డిఫర్డ్ సర్వైవల్ బెనిఫిట్స్ ఉంటాయైతే అవి కూడా సరెండర్ సమయంలో చెల్లించబడతాయి. నాలుగవ ప్రశ్న, నాకు రావాల్సిన చెల్లింపులో అంతే రిటర్న్స్లో ఏవైనా తేడాలు ఉంటాయా? చక్కటి ప్రశ్న. మీ guaranteed sum assured on maturity మరియు గ్యారంటీడ్ లాయల్ అడిషన్ స్థిరంగా ఉంటాయి. కానీ వార్షిక బోనస్ మరియు ఫైనాన్స్ బోనస్ లాంటివి కంపెనీ పర్ఫార్మెన్స్పై ఆధారపడి ఉంటాయి. కనీస రాబడిని మీరు గ్యారంటీగా పొందుతారు. కానీ అదనపు లాభాలను బోనస్లు రూపంలో రావాలంటే ఇన్సూరర్ ఫండ్ పర్ఫార్మెన్స్ బాగుండాలి. ప్రామిస్ ఫర్ ఫ్యూచర్ గురించి మీకు ఉన్న ప్రశ్నలకు సరైన సమాధానాలు లభించాయని ఆశిస్తున్నాను. ఇంకా ఏవైనా ప్రశ్నలు ఉంటే కమెంట్స్లో తెలపండి, లేకపోతే కింద ఉన్న లింక్పై క్లిక్ చేసి ఎక్స్పర్ట్తో మాట్లాడండి. మీ ఆర్థిక భవిష్యత్తు ఇవాళే మొదలవుతుంది. దాన్ని మరింత శక్తివంతంగా మార్చేద్దాం. మరైతే త్వరలో కలుద్దాం.